పద్దెనిమిదవ అధ్యాయం కార్తీక పురాణానికి స్వాగతం. నిరంతర ప్రసారాల కోసం పూర్తి ముప్పై అధ్యాయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్దెనిమిదవ అధ్యాయం ప్రారంభం. సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావం అంటే సత్కర్మలను ఆచరించడం వల్ల వచ్చే ఫలితాలు. పూర్వపు అధ్యాయంలో అంగీరసుడు చేసిన జ్ఞానబోధ గురించి విన్నాం కదా. ఆ తరువాత జరిగిన సంభాషణ. ఓ మునీంద్ర, మీ బోధన వల్ల నా అజ్ఞానం నశించింది. నా అనుమానం తీర్చి జ్ఞానాన్ని ఉపదేశించారు. ఈ రోజు నుంచి నేను మీ శిష్యుణ్ణి అవుతున్నాను. నాకు తండ్రి, గురువు, సమస్తము అన్నీ మీరే. నా పూర్వజన్మ పుణ్య ఫలితం వల్లనే కదా మీ వంటి పుణ్యపురుషుల సాంగత్యం నాకు కలిగింది. కాబట్టి నన్ను తమ శిష్యునిగా స్వీకరించి సత్కర్మలను మానవుడు ఎలా చేయాలో, వాటి వల్ల వచ్చే ఫలితాలు ఏమిటో దయచేసి తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను అన్నాడు. అందుకు అంగీరసముని, నీవు అడిగిన ప్రశ్నలన్నీ మంచివే, అవి అందరికీ ఉపయోగార్థమైనవే. కాబట్టి చెప్తాను, శ్రద్ధగా వినండి. ప్రతి మానవుడు ఈ శరీరమే శాశ్వతం అనుకొని నమ్మి జ్ఞానం లేనివానిగా ప్రవర్తిస్తున్నాడు. ఈ భేదము శరీరానికే కాని ఆత్మకు ఉండదు. అలాంటి ఆత్మ జ్ఞానం కలుగుట వల్ల మంచి పనులు చేయాలని అన్ని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. సత్కర్మలను ఆచరించి వాటి ఫలాలు పరమేశ్వరికి అర్పిస్తే వారికి జ్ఞానం కలుగుతుంది. ఆ శరీరం నీటి బుడగ లాంటిది. కష్టం, సుఖం, సంతోషం, విచారం అనేవి శరీరానికే గాని ఆత్మకు ఉండవు. ఆత్మజ్ఞానం కలగడం కోసం కర్మలు చేయాలి. ఈ కార్యాచరణ వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ విధమైన జ్ఞాని అయి ఆత్మను తెలుసుకోవాలి. కాబట్టి వేద విధులను, వర్ణాశ్రమ ధర్మాలను తప్పక చేయాలి. ముఖ్యంగా బ్రాహ్మణుడు ప్రాతస్నానంతో పాటు సంధ్యావందనం, హోమ జపాలు తప్పకుండా చేయాలి. ఆత్మ అంతఃకరణానికి, దాని వ్యాపారులకు సాక్షి. చైతన్యము ఆత్మ యొక్క రూపము, అదే సత్యము. సత్యము, ఆనందము ఆత్మస్వరూపం, అదే బుద్ధికి సాక్షి. దీన్ని ఇంకొంచెం విపులంగా చెప్తాను, శ్రద్ధగా వినండి. మానవాళికి అర్థమయ్యే రీతిలో చెప్తాను. ఆత్మ అంతఃకరణానికి అంటే ఆత్మ అనింద్రియత, మన నియంత్రణలో లేని వాటికి సాక్షి. అంటే మనస్సు, ఆలోచనలు, బుద్ధి, ఇటువంటి చైతన్యం గలదాన్నే ఆత్మ అంటాము. అది నిజమైనది. సత్యము, ఆనందము ఆత్మస్వరూపం. అంటే సుఖం, సంతోషం అనేవి భౌతిక సుఖాలు, భౌతికానికి సంబంధించినవి. ఆనందం అనేది మానసికమా అంటే ఆత్మస్వరూపము, అదే బుద్ధికి సాక్షి, దాన్నే ఆత్మ అంటారు. దేహము పృథ్వీవ్యాధి పంచభూతాల మాత్రల వల్ల పుడుతుంది కాబట్టి అది ఆత్మ కాదు. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, ప్రాణాలు ప్రకాశించేటట్లు చేసేదే ఆత్మ. వాటి స్వయం ప్రకాశ శక్తి లేదు. ఇవన్నీ జడ పదార్థాలు, వాటిని ప్రకాశింపజేసేదే ఆత్మ, అదే నేను అనేది.
దేని వల్లను మార్పు పొందక జాగ్రత్తావస్థలోను సుషుప్తిలోను స్వప్నములో దేనిని అంటే జీవుణ్ణి నడిపించేది ఆత్మ. ఆత్మనే నేను. అంటే శరీరం వేరు, ఆత్మ వేరు. ఆత్మని నేనుగా అనుకుంటే శరీరం అహం. అహం బ్రహ్మ అంటే ఏమిటని ఆ బ్రహ్మ పదార్థమే నేను. శమదమాది సాధన సంపత్తితో శ్రవణమానదాదులు సంక్రమంగా అభ్యసిస్తూ అహం బ్రహ్మ అనే వాక్యార్థ బోధ దృఢంగా తెలుసుకోవాలి. వేదం వల్లను గురు అనుగ్రహం వల్లను జీవాత్మ పరమాత్మ జ్ఞానం కలగగానే సంసారానికి సంబంధించిన పునాది కొట్టుకుపోతుంది. తర్వాత కొంతకాలం ప్రారబ్ధ కర్మ అనుభవించి ఆపై సుస్థిరమైన ముక్తిని పొందడం జరుగుతుంది. ప్రారబ్ధ కర్మ విచ్ఛేదానికి ఈ ఆత్మశుద్ధికి వేదోక్తమైన కర్మకాండ చేయాలి. అది చేసే మార్గాన్ని సద్గురువు వల్ల తెలుసుకోవాలి. అలా తెలుసుకొని చేసిన ఆ కర్మఫలాన్ని ఈశ్వరార్పణమస్తు అని ధారపోయాలి. అంటే మనిషి ఏ పనినైనా కానీ ఫలితాలను ఆశించి చేయకూడదు. ఏ కర్మ చేసినా దాని ఫలితాన్ని శివుడికే ఇచ్చేయాలి. అలా చేస్తే పాప విముక్తుడై ఉత్తమ జన్మ ఎత్తి ఆ జన్మలో శ్రవణ మనదాదుల్ని అభ్యసించి తెలుసుకున్నవాడై బంధ విముక్తుడవుతాడు. అంటే తన ఇంద్రియాలను తను నిగ్రహించుకోగలిగి నిష్కామ కర్మ అంటే ఎటువంటి కామ కోరికలు లేకుండా, స్వార్థం లేకుండా, ఫలితాన్ని ఆశించకుండా చేసే కర్మ ద్వారా మోక్షాన్ని పొందగలుగుతాడు అని అంగిరస మహాముని చెప్తారు. సూర్యచంద్ర గ్రహణ సమయాలందు తదితర పుణ్యతిథులందు స్నానం తప్పకుండా చేయాలి. ప్రాతకాలమున స్నానం చేసి సంధ్యావందనం, సూర్య నమస్కారాలు చేయాలి. ఆ విధంగా చేయని వారు కర్మభ్రష్టుడవుతారు. కార్తీక మాసంలో అరుణోదయ స్నానం ఆచరించిన వారికి నాలుగు విధాలైన పురుషార్థములు సిద్ధిస్తాయి. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదాలతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థాలు, భార్యతో సరితూగు సుఖము, ధర్మముతో సమానమైన మిత్రుడు, శ్రీహరితో సమానుడైన దేవుడు లేడని తెలుసుకోవాలి. ఈ విధంగా కార్తీక మాసంలో చేసిన వారు కోటి యాగాలు చేసిన ఫలితం పొంది వైకుంఠానికి వెళ్తారు అని అంగీరసుడు చెప్పగా విని మళ్ళా ఇలా ప్రశ్నించాడు. ఓ మునిశ్రేష్ఠ, చతుర్మాస్యాంతమని చెప్పారు కదా, ఆ వ్రతం ఎందుకు చేయాలి? ఇది ఎవరికైనా ఈ వ్రతం చేయొచ్చా? ఆ వ్రతం యొక్క ఫలితం ఏమిటి? ఏ విధంగా చేయాలి? వివరంగా తెలియజేయమని సవినయంగా కోరారు. అందుకు అంగీరసుడు ఈ విధంగా చెప్పసాగారు. చతుర్మాస్య వ్రతం అనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలసముద్రంలోని శేషుపానుపై నిద్రించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. ఆ నాలుగు మాసములకే చాతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అని, ఈ వ్రతానికి చాతుర్మాస్య వ్రతం అనే పేర్లు కలవు. ఈ నాలుగు మాసాలలో శ్రీ మహావిష్ణువు ప్రీతి కొరకు స్నాన, దాన, జప, తపాలు మొదలైన సత్కార్యాలు చేస్తే సంపూర్ణమైన ఫలితం కలుగుతుంది. ఈ విషయం శ్రీ మహావిష్ణువు ద్వారా నేను తెలుసుకున్నాను. ఆ వివరాలు తెలియజేస్తాను, జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా వినండి. పూర్వము కృతయుగంలో వైకుంఠం నందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవించబడుతున్న శ్రీమన్నారాయణ వద్దకు నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడును నాలుగు చేతులు కలవాడును కోటి సూర్య ప్రకాశముతో ప్రకాశించడి శ్రీమన్నారాయణకు నమస్కరించి నిలబడి ఉండగా, అంతలో శ్రీహరి నారదుణ్ణి చూసి ఏమి తెలియని వాని వలె చిరునవ్వుతో, నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలు ఏమీ ఉండవు. మహామునుల యొక్క కార్యక్రమాలు ఎలాంటి విఘ్నం లేకుండా సాగుతున్నాయా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మాలను క్రమం తప్పకుండా చేస్తున్నారా? ప్రపంచము ఏ అరిష్టము లేకుండా ఉంది కదా అని అడిగాడు. అంతలో నారదుడు శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి నమస్కరించి, ఓ దేవా, ఈ ప్రపంచంలో నీకు తెలియని విషయాలు ఏమీ లేవు. అయినా నన్ను చెప్పమని అడిగారు గనుక చెప్తాను వినండి. ప్రపంచంలో కొందరు మనుషులు, మునులు కూడా తమకు విధించిన కర్మలను సరిగ్గా చేయటం లేదు. వారు ఎట్లు విముక్తులు కాగలరో నాకు తెలియడం లేదు. కొందరు తినకూడని పదార్థాలు తింటున్నారు, కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాకముందే మధ్యలో మానేస్తున్నారు, మరికొందరు సదాచారులుగా, ఇంకొందరు అహంకారులుగా, పరనిందాపరాయణులుగా జీవితాన్ని గడుపుతున్నారు. అలాంటి వారిని దయతో పుణ్యాత్ములుగా మార్చి వారిని రక్షించండి అని ప్రార్థించాడు. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో కలిసి మహర్షులున్న భూలోకానికి ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చి ఒంటరిగా తిరుగుతూ ఉన్నారు. ప్రపంచమంతా తన దయాదృష్టితో చూసి రక్షిస్తున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షిస్తూ వస్తున్నారు. పుణ్యనదులు, పుణ్యాశ్రమాలు తిరుగుతూ ఉన్నారు. ఆ విధంగా తిరుగుచున్న భగవంతుణ్ణి చూసి కొందరు ముసలివాడని ఎగతాళి చేస్తూ ఉన్నారు. కొందరు ఈ ముసలివాళ్ళతో మనకేం పని అని ఊరుకొనున్నారు. మరికొందరు గర్విష్ఠులు కాగా మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తైనా చూడకుండా ఊరుకొనుండిపోయారు. వీరందరి స్థితిగతులను చూసిన శ్రీహరి వీరిని ఎలా తరింపజేయాలి అని ఆలోచిస్తూ ముసలి బ్రాహ్మణ రూపాన్ని వదిలి శంఖచక్ర గద పద్మ కౌస్తుభ వనమాల మొదలైన అలంకారాలతో నిజరూపాన్ని ధరించి లక్ష్మీదేవితో, గరుడ గంధర్వాది దేవతలతో, భక్తులతో మునిజన ప్రీతికరమగు నైమిషారణ్యానికి బయలుదేరాడు.
ఆ అడవిలో తపస్సు చేసుకుంటున్న మునిపుంగవులు ఆశ్చర్యంతో స్వయంగా తమ ఆశ్రమానికి వచ్చిన శ్రీమన్నారాయణను దర్శించి భక్తి శ్రద్ధలతో నమస్కరించి లక్ష్మీనారాయణులకు ఈ విధంగా స్తోత్రం చేశారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విబ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. ఇది స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి అష్టాదశాధ్యాయము పద్దెనిమిదవ రోజు పారాయణ పూర్తి అయింది. చూశారు కదా, తర్వాత ఏం జరిగింది, అసలు ఆ చతుర్మాస్య వ్రతం మహిమ ఏమిటి, అది ఏ విధంగా ఆచరించాలి, చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి, ఈ వివరాలను పంతొమ్మిదవ అధ్యాయంలో తెలుసుకుందాం. తిరిగి పంతొమ్మిదవ అధ్యాయంలో ప్రారంభం చేద్దాం. నమస్కారం. పూర్తి ముప్పై రోజుల అధ్యాయం కొరకు మన ఛానల్లోని కార్తీక మాసం స్పెషల్ ప్లేలిస్ట్లో వీక్షించవచ్చు. అన్ని వీడియోలు మొదటగా నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం పురాణం పూర్తయిన తరువాత వెంకటేశ్వర కళ్యాణం మరియు వెంకటేశ్వర చరిత్ర కూడా వీడియోలు పొందుపరచబడతాయి. వీక్షకులు గమనించగలరు. మీ మౌని ఎస్ నైన్ ఛానల్లో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.